Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం.
ఓం నమః శివాయ.
అభిషేక ప్రియుడు, బోళాశంకరుడు, అర్ధనారీశ్వరుడు, నీలకంఠుడు, ఈశ్వరుడు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆ పరమేశ్వరుడికి ఎన్నో నామాలు. చాలామంది దేవతలకు బోలెడు ఉపచారాలు, నైవేద్యాలు, అలంకరణలు చేస్తారు. కానీ శివుడికి మాత్రం అవన్నీ ఉండవు. కేవలం అభిషేకం చేస్తే చాలు పరవశించిపోతాడు. అడిగిన వరాలన్నీ కురిపించేస్తాడు. మనకు ఆయన అనుగ్రహం కావాలంటే కావాల్సింది మనస్ఫూర్తిగా శివా అని పిలవడమే. అయితే శివుడి అనుగ్రహం మాత్రమే కాదు, ఆయన నుంచి నేర్చుకోవాల్సిన విషయాలున్నాయి. వాటిని నేర్చుకుంటే జీవితంలో విజయం సాధించగలం. శివుడికి తన భక్తులు అందరూ సమానులే. విలువైన కానుకలు సమర్పించేవారు అయినా, భక్తితో పూజించేవారు అయినా శివుడు సమానంగా చూస్తాడు. అంతేనా, మనుషులలో మంచివారు చెడ్డవారు అని ఉంటారు. చెడ్డవారిలో కూడా శివుడిని ఆరాధించేవారు ఉంటారు. అలాంటి వారిని కూడా శివుడు దయతో కరుణిస్తాడు. భక్తుడు ఎలాంటి వాడు అయినా తనను భక్తితో ఆరాధించడమే పరమేశ్వరుడికి పరిగణలో ఉంటుంది. పరమేశ్వరుడిని దేవతలు కూడా పూజిస్తారు. అంతేకాదు, రాక్షసులు కూడా పరమేశ్వరుడి భక్తులు ఉంటారు. పరమేశ్వరుడికి మాత్రం అందరూ సమానులే. ప్రజలందరి పట్ల సమానమైన భావాలు కలిగి ఉండాలని శివుడి నుండి మనం నేర్చుకోవచ్చు. ఎవరిపైనా వివక్ష చూపకూడదు అనేది మనం నేర్చుకోవాల్సిన మొదటి లక్షణం. ఇక మరో లక్షణం శాంతం. పరమేశ్వరుడు చాలా శాంతిగా ఉంటాడు. ఆయనకు కోపం రావడం అనేది చాలా అరుదు. అందున ఆయన చంద్రుడిని తన తలపై ధరించి ఉంటాడు. చంద్రుడు శాంతికారకుడు. ఎలాంటి పరిస్థితిలో అయినా ప్రశాంతంగా ఉండాలనే విషయాన్ని పరమేశ్వరుడి నుండి నేర్చుకోవాలి. అంతేనా, పరమేశ్వరుడు ఎప్పుడూ ధ్యానంలో ఉంటాడు. ధ్యానం అనేది భౌతిక విషయాలకు ఎక్కువగా చలించకపోవడాన్ని సూచిస్తుంది. ఆర్తితో శివా అని పిలిస్తే చాలు, ఆయన మనసు కరిగిపోతుంది. ఎప్పుడూ తన భక్తులకు సహాయం చెయ్యడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. ఇలా సహాయం చేసే గుణాన్ని శివుడి నుండి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. ఇక మరో లక్షణం అర్ధనారీశ్వర తత్వం. భార్యను సముచితంగా గౌరవించడం, తన శరీరంలో సగభాగాన్నే ఇచ్చేశాడు. భార్యను, స్త్రీలను ఎల్లప్పుడూ గౌరవించాలని, వారిని అవమానించకూడదని పరమేశ్వరుడి ప్రవర్తన తెలుపుతుంది. కేవలం శివుణ్ణి పూజించడం మాత్రమే కాదు, శివుడి నుంచి ఇలాంటి లక్షణాలను మన నిత్య జీవితంలో కూడా మనం అలవరుచుకుంటే విజయాన్ని తప్పక సాధించగలం. ఇలాంటి మరింటి ధార్మిక విషయాల గురించి తెలుసుకోవడానికి
మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.